హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆంధ్ర స్పెషల్ పండుగప్ప చేప పులుసు నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పులుసు తయారీ చేసుకోబోయే ముందు ఒక టిప్ అయితే చెప్తానండి. ఇది మన ఆడవాళ్ళం నిలబడి వంట చేసేటప్పుడు, కుకింగ్ చేసేటప్పుడు కానివ్వండి, సామాన్లు తోమేటప్పుడు కానివ్వండి, మన కాళ్ళు అయితే బాగా నొప్పులు వస్తాయి. ఇలా నొప్పులు వచ్చినప్పుడు మనం ఎక్కువసేపు నిలబడాలంటే కష్టమే కదా. అందుకని చెప్పేసి నేనేం చేస్తాను ఇలాంటి టైంలో అది మీకైతే ఈరోజు చూపిస్తాను. ఇలాగా కాళ్ళ కింద మ్యాట్ ఒకటి వేసుకోవాలండి. ఇలా స్టూల్ ఒకటి వేసుకుని కొద్దిసేపు ఒక కాలు పెట్టాలండి. తర్వాత కాలు తీసి మళ్ళా స్టూలు ఇటు పక్కకు మార్చుకుని మళ్ళా రెండో కాలు స్టూల్ మీద పెట్టాలండి. ఇలా కొద్దిసేపు ఒక కాలు కొద్దిసేపు ఒక కాలు మార్చుకుంటే మనకి కాళ్ళ నొప్పులు అనేవి అంత రావండి. చూసారు కదండి, ఈ టిప్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనం మన పండుగ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. పొయ్యి మీద బాండి పెట్టుకుని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలండి. ఈ మెంతులు దోరగా ఏగనిచ్చి ఎక్కువ వేయకూడదని చేతి వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి. ఉల్లిపాయలు కొంచెం పెద్ద పెద్దగా కట్ చేయాలండి. ఇవి కొంచెం ఏగిన తర్వాత చిన్న అల్లం ముక్క, రెండు ఎల్లుల్లిపాయ రబ్బలు, రెండు పెద్ద ఉల్లిపాయలండి మెత్తగా పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇది బాగా ఎర్రగా ఏగనివ్వాలి. ఇది బాగా ఏగితే పచ్చివాసన లేకోకుండా పులుసు మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ మూత పెట్టుకుని మనం బాగా ఏగిపోదామండి. ఇప్పుడు ప్లేట్ మూత తీసి ఇది బాగా ఏగింది కదండి. దీంట్లో అయితే మనం ఉప్పు కారం వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం ఇందులో కలిసిపోయి మంచి కలర్ వచ్చింది కదండి. ఇప్పుడైతే మనం ఒక ప్లేటు మూత పెట్టుకుని కొంచెం ఏగనిద్దాం. ఇప్పుడు ప్లేట్ మూత తీసుకుని దీంట్లో ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు పులుసుని అయితే ఇందులో వేసేసుకుందామండి. కొంచెం ఇది కలుపుకుని ఇప్పుడైతే మిగతా పులుసు కూడా పోసేసుకుని మనం దీంట్లో శుభ్రం చేసుకున్న మన పండుగప్ప చేప ముక్కలు అయితే ఇందులో ఒకటి ఒకటి నెమ్మదిగా వేసుకుని గరిటె పెట్టుకోకుండా ఇదైతే మనం చక్క నీట్గా రెండు అంచులు పట్టుకుని ఇలా కదుపుకోవాలండి. గరిటె పెడితే ఈ ముక్కలు చెదిరైపోతాయి. అందుకని చెప్పేసి చూడండి, ఇలాగ గరిటతో అడిగిని కొంచెం ఇలా ఇలా అంటే సరిపోతుంది. మనం ఓ ముక్కల్ని కదిపేయకూడదు. ఇప్పుడైతే మనకి పులుసుకి సరిపడా వాటర్ ఎంత కావాలో అంత దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను దీంట్లో ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ముక్కలు కదిలిపోకోకుండా నెమ్మదిగా ఇలా అడిగి నుంచి మనం ముందుగా చేసుకున్న గ్రేవీ వాటర్ కలిసేట్టు నెమ్మదిగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే ఈ పులుసు సిమ్లో పెట్టి బాగా మరిగించుకోవాలండి. ఎంత బాగా మరిగితే పులుసు అంత టేస్టీగా ఉంటుందండి. మీ దగ్గర ఉంటే పచ్చి మామిడికాయ ముక్కలు వేసుకోండి, లేదంటే ఆమ్చూర్ పౌడరు మార్కెట్లో దొరికిన. నేనైతే హోమ్ మేడ్ ఆమ్చూర్ పౌడర్ అండి, నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఇది వేసుకుంటే పులుసుకు మంచి రుచి వస్తుందండి. అందుకని చెప్పి నేను ప్రతి పులుసులోనే చింతపండు తక్కువ వేసుకుని ఆమ్చూర్ పౌడర్ యాడ్ చేస్తానండి. ఈ పౌడర్ పులుసులో బాగా కలిసేటట్టు కలుపుకొని చిన్న మంట మీద మరగనివ్వాలండి. ఇప్పుడైతే దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర అయితే దీంట్లో యాడ్ చేస్తున్నానండి. ఈ కొత్తిమీర యాడ్ చేసుకుని మనం కొంచెం ఒక ఉడుకు ఉడకనిచ్చి దింపేసుకోవడం అండి. అంతే అండి, పండుగప్ప చేప పులుసు రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.